ఇప్పుడు మనం తెలంగాణ చత్తిష్ గడ్ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఓ అటవీ ప్రాంతంలో అయితే మనం ఉన్నాం. ఇటు మనం పైకి చూసుకుంటే అటు చత్తిష్ గడ్ రాష్ట్రం సుకుమా జిల్లా పుట్టపాడు అనే గ్రామం వస్తుంది. మనం ఈ వైపు చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలమైన ప్రాంతం అయితే వస్తుంది. మొత్తానికైతే మనం ఈ రెండు రాష్ట్రాల సరిహద్దులు అయితే ఉన్నాం. ఈ ప్రాంతంలోనైతే కొంతమంది ఆదివాసీలు అయితే చేపలు పట్టేందుకు ఒక పెద్ద వాగులోనైతే ఒక నిర్మాణాన్ని కట్టారు. అంటే కర్రలతో కట్టారు. అక్కడికి చేపలు వచ్చిన తర్వాత వాటిని పట్టుకుంటామని అయితే ఆదివాసీలు చెప్తున్నారు. ఒకసారి మీకు ఈ ప్రాంతంలోని వాగుతో పాటుగా ఆ ఆదివాసీలు కట్టినటువంటి వాగును కూడా మీకు చూపిస్తాను. ఒకసారి మనం కిందికి వెళ్తే మనకైతే ఆ వాగు అయితే కనిపిస్తుంది. ఇది మొత్తం కూడా చాలా పెద్ద వాగు అని చెప్పుకోవాలి మనం. అటు చత్తిష్ గడ్ రాష్ట్రం సుకుమా జిల్లా నుంచి అయితే ఈ వాగు అయితే ప్రవహిస్తూ ఉంటుంది. ఇది మొత్తం కూడా నక్సల్స్ ప్రభావిత ప్రాంతం. ఒక్కసారి మనమైతే వాగులోకి అయితే దిగాము. ఒక్కసారి వ్యూ పాయింట్ చూడండి మీరు. ఈ చూడండి, మనం చెట్లు ఎంత పెద్దగా మనకు కనిపిస్తున్నాయో. మొత్తం ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు సమయం అయితే సాయంత్రం 3 అవుతుంది. ఒకసారి మనం ఇటు చూడొచ్చు, ఆ ప్రాంతం ఒకసారి మనం చూడండి. ఈరోజు డిసెంబర్ 20, 2025 సాయంత్రం 3 గంటల ప్రాంతంలోని ఈ వ్యూ అయితే కనిపిస్తుంది. మొత్తం కూడా వాగు చుట్టుపక్కల దండకారణ్యం మనకు కనిపిస్తుంది. ఒక్కసారి మనం ముందుకొస్తే ఇది చూడండి, ఇది వాగు మధ్యలో ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు చేపలు పట్టేందుకు ఈ వాగు మీద వంతెన కట్టారు. అంటే వంతెన లాంటి నిర్మాణం, వంతెన కూడా కాదు, అంటే దీని మీద వీళ్ళు నడుస్తూ ఉంటారు, కానీ చేపలు పట్టేందుకు మాత్రం దీన్ని కట్టారు. ఆదివాసీల టెక్నాలజీ అని మనం చెప్పుకోవాలి. అంటే వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారంగా వాగులో వచ్చే చేపలను పట్టేందుకైతే ఈ ఆదివాసీలు అయితే ఈ నిర్మాణాన్ని అయితే చేపట్టారు. ఒక్కసారి వాటర్ కూడా చూడండి, ఎంత క్లారిటీగా స్పష్టంగా శుభ్రంగా మనకైతే వాటర్ కనిపిస్తున్నాయి. ఈ వాగును కూడా చేపరాయి వాగు అంటారంట. అంటే రాళ్ల మధ్యలో కట్టిన వాగు కాబట్టి చేప రాయి వాగు అని చెప్తున్నారు. అంటే రాళ్ల మధ్యలోనైతే ఈ చేపలు వస్తుంటాయి, అక్కడైతే దీని కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఒక్కసారి మన వినోద్ కూడా మీకు చూపిస్తున్నాడు లొకే, ఒకసారి మీరు చూడొచ్చు. మధ్యలో కర్రలు కట్టారు, ఆ తర్వాత వాటి మీద భారీ కర్రనైతే పెట్టారు, చూడొచ్చు మనం. ఈ నిర్మాణం గత జూలై నెలలో వీళ్ళైతే కట్టారని చెప్తున్నారు. ప్రతి ఏడాది కూడా ఈ కన్స్ట్రక్షన్ మొత్తం వాటిని రీప్లేస్ చేస్తుంటారు. అంటే కర్రలు ఏమన్నా పోతే మళ్ళీ వాటిని పెట్టడం, ఆ తర్వాత వాటిని అక్కడ వచ్చినటువంటి చేపల్ని పట్టుకోవడం, ప్రతి ఏడాది కూడా ఇలాగే వాళ్ళు చేస్తారని చెప్తున్నారు. ఒకసారి మనం ముందుకు కూడా వద్దాం, ఒకసారి మీకు లొకేషన్ కూడా చూపిస్తాను ఒక్కసారి ఈ ప్రాంతంలోని.
చాలా అద్భుతమైన ప్రాంతం, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి, చెట్లు కూడా పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ. ఇది రెండు జిల్లాల సరిహద్దులో ఉన్నటువంటి ప్రాంతం, మావోయిస్టుల కదలికలు అధికంగా ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడికి సుకుమా జిల్లా, అటు పుట్టపాడు కావచ్చు, అటు తెట్టెమడుగు కావచ్చు, ఆ తర్వాత పువర్తి కావచ్చు, మొత్తం ప్రాంతాలు ఈ సరిహద్దులోనే మనకు ఉంటాయి. అందుకనే ఈ ప్రాంతం గురించి మీకు అంత క్లారిటీగా చెప్తున్నాను. అంటే నక్సల్స్ ప్రభావితున్న ప్రాంతం కాబట్టి మీకు అంతగా వివరించడమే జరుగుతుంది. రాళ్లతో కూడా పెట్టారు. ఇట్లాంటి కన్స్ట్రక్షన్ నేనైతే ఇప్పటిదాకైతే ఎప్పుడు చూడలేదు. మొత్తం వాగు మీద అయితే దీన్ని నిర్మించారు. భారీగా కర్రలు పెట్టారు. కర్రలు పెట్టి ఆ కర్రల మధ్యలో వచ్చినటువంటి చేపలను అయితే వీళ్ళు పడతారని అయితే చెప్తున్నారు. ఒకసారి మనం ఇటు కూడా ముందుకు వద్దాం. ఒకసారి మనం ఇటు కూడా వచ్చి చూడొచ్చు. కన్స్ట్రక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గానే కట్టారు. ఇది ఒక్కటితో కాదు, చాలామంది ఆదివాసీలు అందరూ కలిసి కట్టుగా చేపలు పట్టుకునే పనిలో భాగంగా అయితే ఈ నిర్మాణాన్ని అయితే చేపట్టారు. కేవలం దండకారణ్యంలో ఉన్నటువంటి ఆదివాసీలు మాత్రమే ఇట్లాంటి కన్స్ట్రక్షన్ అయితే చేస్తారని చెప్పుకోవాలి. ఒక్కసారి మనం చూడొచ్చు, చాలా కర్రలు పెట్టి, అంటే మనకు అటు నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటరు వచ్చిన తర్వాత అక్కడ చేపలు, పెద్ద పెద్ద చేపలు ఈ కర్రల్లో చిక్కుకుంటాయి. ఆ చిక్కుకున్న తర్వాత ఆదివాసీలు వాటిని అయితే పట్టుకోవడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం ముందుకు చూద్దాం. కర్రలు ఏమన్నా విరుగుతాయోనని భయం వేస్తుంది ఇటు. వినోద్, చాలా గట్టిగా అడుగు. రాగలవా? అట్లా వచ్చేసి, నువ్వు అట్లా వచ్చేసి చూడొచ్చు మనం. ఇంకా ఇటు బండలు, కొంతమంది ఆదివాసీలు కూడా ఇక్కడ ఉన్నారు, కొంతమంది కూలి పని చేసుకునే వాళ్ళు. ఇది ప్రాంతం. ఒక్కసారి ఆ వ్యూ కూడా మనం చూపిస్తే, వినోద్ ఒక్కసారి స్ట్రైట్ కూడా చూపించు. ఆ పాయింట్, వ్యూ పాయింట్ కూడా మనం చూడొచ్చు. కనుచూపు మేర వరకు భారీ వాగు అయితే మనకు కనిపిస్తుంది. వాగు చుట్టూరు పెద్ద పెద్ద బండలు, పెద్ద పెద్ద చెట్లు ఈ ప్రాంతంలో అయితే మనకు కనిపిస్తున్నాయి. చాలా ఆహ్లాదకరంగా, చాలా కన్స్ట్రక్షన్ కూడా మనం ఆశ్చర్యపరిచే విధంగా అయితే ఆదివాసులు అయితే దీన్ని కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. దా, రాగలవా? అట్లరా, చూసుకో.
మనం ఇటు ఇప్పుడు మనం ముందు వైపు చూసుకుంటే ఇగో ఇలా ఉంటుంది కన్స్ట్రక్షన్. ఇక్కడ రాళ్ళు పెట్టారు కదా, అంటే కర్రలు కొట్టుకుపోకుండా రాళ్ళని పెట్టారు, పెద్ద పెద్ద బండలు పెట్టారు. మధ్యలోనైతే నాలుగైదు స్టెప్పులుగా కర్రలు పెట్టి దాని మీద ఒక జల్లడి రూపంలోనైతే దీనిని కన్స్ట్రక్షన్ చేశారంటే పెద్ద పెద్ద చేపలు మొత్తం కూడా ఇక్కడ ఆగిపోతాయని చెప్తున్నారు. ఒక్కసారి మనం ఈ ప్రాంతంలోకి వస్తే ఇదంతా వాగే, మనం చూడొచ్చు, పెద్ద వాగు. ఈ వాగు నుంచి వెళ్ళే వాటర్ చేపల్ని పట్టుకోవడం కోసం అయితే ఆ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఒకసారి మనం ఇది కూడా చెలిమే తవ్వుకున్నారు ఇక్కడ కొంతమంది యువకులు కూడా ఇక్కడ వాటర్ చెలిమే నీరు తీసుకునే పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక కుర్రోడు కూడా ఉన్నాడు, ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. ఇదంతా వ్యూ పాయింట్ మనం చూడొచ్చు, ఇదంతా కనిపిస్తుంది మనకు సుకుమా నుంచి వచ్చే ప్రాంతం ఇది. మ్యాక్సిమం మనం కూడా ఇప్పుడు సుకుమాలోనే ఉండి ఉంటాము. ఒకసారి మనం ఇక్కడ కుర్రోడు కూడా ఉన్నాడు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం ఏం చేద్దాం. దా తమ్ముడు, ఏం పేరు నాన్న?
మడకం సంతోష్.
ఈ ఊరేనా?
ఈ ఊరే సార్.
ఈ ఊరే. ఏ ఊరు? ఊరు పేరు ఇది?
ఎర్రంపాడు.
ఎర్రంపాడు. చదువుకుంటున్నావా?
చదువుకున్నా సార్.
ఏంటి ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ చేశారు కదా చేపలది?
అది చేపలని వర్షాకాలం చేపలు పట్టడానికి అని పెట్టుకున్నాం సార్. కట్టిండ్లు.
ఎప్పుడు కట్టారు అది?
నీరుడు సార్.
అంటే ప్రతి ఏడాది కడుతుంటారా?
కడుతూనే ఉంటాం.
పడతాయి, ఎట్లా పడతాయి మరి చేపలే?
చేపలు అంటే వర్షాకాలం బాగా బాగా వస్తూనే ఉంటుంది కదా సార్, అందువల్ల వస్తూనే ఉంటాయి.
అంటే అక్కడికి వచ్చి చిక్కుకుంటాయా? అంటే ఊరోళ్ళు అందరూ వస్తారా అప్పుడు?
ఊరోళ్ళు రావచ్చు, ఫ్యామిలీ రావచ్చు.
ఓకే. ప్రతి ఏడాది ఎన్ని దొరుకుతాయి మరి? ఎన్ని చేపలు దొరుకుతాయి? ఎన్ని అంటే వచ్చిన ప్రతి ఏడాది అంటే రోజు దొరుకుతాయా?
రోజు దొరుకుతాయి సార్, కాకపోతే చిన్నవి పెద్దవి వస్తూనే ఉంటాయి.
పెద్దయా చిన్నయా? అన్నీ వస్తాయి, అన్నీ పట్టుకుంటారు. మరి ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు?
ఇది మంచినీళ్ళని బాగులాగా చేసుకున్నాం.
అంటే తాగుతారా అవి?
తాగుతాం సార్.
ఇప్పుడు తాగడానికేనా? మరి తీస్తున్నావా? అది తీ మరి తీ. అంటే ఏంటి మరి వాటర్ అది ఉంది కదా, అదే ఇది ఎందుకు తీస్తున్నావు?
అంటే అది కొంచెం చేదుగా ఉంటుందని.
ఆహా, ఇవి బాగుంటాయా?
ఇది బాగా ఫిల్టర్ వాటర్ లాగా ఉంటుంది. ఫిల్టర్ వాటర్ లాగా ఉంటుంది.
ఇవా? ఆహా. అంటే ఎప్పుడు ఇక్కడ తాగుతుంటారా?
ఇది తాగుతూనే ఉంటాం సార్.
ఆహా, ఓకే ఓకే. మనం ఇక్కడ ఏది చూసుకున్నా కానీ దండకారణ్యంలోని అంతా కొంత మనకు పట్టణ ప్రాంతాలు చూసుకున్నా బయట చూసుకున్నా కానీ కొంత వెరైటీగా మనకు కనిపిస్తుంటుంది. అంటే ఆదివాసీల సాంప్రదాయాలు కట్టుబాట్లు అన్నీ కూడా అడవులతోనే ముడిపడి ఉంటాయి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటాయి. అడవుల్లో దొరికే ఏది కూడా ఏ వనరును కూడా ఆదివాసీలు అయితే ప్రతిదీ కూడా వినియోగించుకుంటారు. అందుకనే ఇప్పుడు వాగులో కూడా చేపలు పట్టేదాన్ని చూసాం మనం. ఒక్కసారి చూడొచ్చు కూడా, ఇంత టెక్నాలజీ ఎవరు కూడా ఊహించని విధంగా అటు గుట్ట ఉంది, ఇటు బండరాళ్ళు ఉన్నాయి. ఆ బండరాళ్ళ మధ్యలోనైతే ఒక చేపల కోసం అంత పెద్ద కన్స్ట్రక్షన్ కట్టారంటే మామూలు విషయం కాదు. అది ఒక్కరితో కూడా అవ్వదు, చాలామంది కష్టంతోనైతే ఆ కన్స్ట్రక్షన్ అయితే చేయాల్సి వస్తుంది. అది కూడా వాళ్ళ బతుకు తెరువు కోసమే చేపల్ని పట్టుకోవడం, అమ్ముకుంటారో లేకుంటే వాళ్ళు తింటారో తెలియదు కానీ ఒక ఇక్కడ ఉన్నటువంటి చేపలను అంటే వాళ్ళు పట్టుకోవడం కోసంతో పాటు ఒక ఆదాయ వనరుని అయితే దాన్ని వాళ్ళు భావించి అలా కన్స్ట్రక్షన్ కట్టారని మనం అయితే చెప్పుకోవాలి. ఇక్కడ కూడా చూసుకున్నా కూడా ఇట్లా చెలిమ నీరు ప్రతిదీ కూడా ప్యూరిఫై వాటర్ కోసం కూడా ఇలా చెలిమ నీరు అయితే తాగుతున్నారు ఆదివాసీలు.